ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేయశక్తి గల దేవునికి స్తోత్రం. ఎఫెసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ప్రతి దినము ఈ విధముగా దేవుని సన్నిధిలో కనిపెట్టడము, దేవునితో మన దినము ప్రారంభించడము చాలా అదృష్టము. ఒకవేళ దేవుని సహాయము తీసుకొనకుండా మన స్వంత శక్తిపైనే మనము మన దినమును ప్రారంభించినట్లయితే మన దినమంతా వ్యర్థముగానే గడిచిపోతుంది. అందుకనే ఇంతవరకు మీ దినములన్నీ అలా వ్యర్థముగా గడిచిపోయి ఉన్నట్లయితే ప్రియులారా, ఈ క్షణము నుండి దేవునితో మీ దినాన్ని ప్రారంభించడానికి ప్రయత్నించి మీ జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితిని ఆయన చేతులకు అప్పగించండి. దేవుడు తప్పకుండా మీ జీవితాలను, మీ కుటుంబాలను, మీ సమస్తమును ముందుకు నడిపించే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని ఒత్తిడి చేసి అసంతృప్తి కలిగించే మీ అవసరత ఏమై ఉన్నది? మీరు అవిశ్వాసములో మునిగిపోయి ఉన్నారా? మాకు సహాయము ఎక్కడి నుండి వస్తుందని తలంచున్నారా? మీకు దేవుని నుండి మాత్రమే సహాయము వస్తుందని వాక్యము మనకు స్పష్టముగా తెలియజేసినది. పరిశుద్ధ లేఖన భాగములోని నూట ఇరవై ఒకటవ సంకీర్తన మొదటి రెండు వచనాలను మనం గమనించినట్లయితే, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. మరియు మీ హృదయములను కలువరపడనీయకండి, దేవుని మార్గములు మీ మార్గముల కంటే ఉన్నతమైనవి అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ హృదయములను కలవరపడనీయకండి. దేవుని మార్గాలు మీ మార్గాల కంటే ఉన్నతమైనవి. అందుకే పరిశుద్ధ లేఖన భాగములోని ఎఫెసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవయో వచనములో మనము గమనించినట్లయితే, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేయశక్తి గల దేవునికి అని వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. అంటే మనం అడిగిన వాటికంటేనూ లేదా ఊహించిన దానికంటే అత్యధికముగా, అనగా మీరు అడిగే వైద్యమునకు బదులుగా ఆయన మిమ్మల్ని తన యొక్క దైవిక ఆరోగ్యముతో ఆశీర్వదిస్తాడు. తద్వారా ఏ వ్యాధి కూడా మిమ్మల్ని ఎన్నటికీ తాకదు. అంత మాత్రమే కాదు, మీ ద్వారా ఇతరులు స్వస్థతను పొందుకొనున్నట్లుగా ఆయన మిమ్మల్ని ఉపయోగించుకుంటాడు. మీ అవసరాలు తీర్చబడడానికి బదులుగా ఇతరులకిచ్చేంత ఐశ్వర్యవంతులనుగా మీకు సమృద్ధి అనుగ్రహిస్తాడు. కీడు నుండి మిమ్మల్ని రక్షించి ఆయన అపవాది రాజ్యాన్ని వణికించే వ్యక్తులనుగా మిమ్మల్ని మారుస్తాడు. అందుకే ఈరోజు దేవుడు మనకు తెలియజేస్తున్నాడు, మనలో కార్యసాధకమైన దేవుని శక్తి ఉంది. ఆ శక్తి చేత మనము అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటే ఉన్నతమైన అత్యధికమైన కార్యములు దేవుడు మన జీవితంలో చేయబోతున్నాడు. అది మన శక్తి కాదు, మన సామర్థ్యము కాదు, మన హోదాను బట్టి కాదు, కానీ కేవలము దేవుని శక్తిని బట్టి మనం అడిగే దానికంటే, మనము ఊహించే దానికంటే కూడా అత్యధికమైన కార్యాలు ఆయన చేయగలడు. అయితే అనేక సార్లు మనం అనుకుంటూ ఉంటాము, ఇది చాలా పెద్ద సమస్య కదా, ఇది భయంకరమైన సమస్య అని నీవు దేవుణ్ణి అడగొచ్చా? దేవుడు నా జీవితంలో జరిగిస్తాడా, జరిగించగలడా, ఆయన ఎలా జరిగిస్తాడు అని మన జ్ఞానాన్ని బట్టి మనం ఆలోచిస్తాము. కానీ ప్రియులారా, దేవుని జ్ఞానానికి సమస్తము కూడా సాధ్యమే. ఆయన శక్తి కలిగిన ఒక మాట, సూర్యుడు కలుగునుగాక అంటే కలిగింది, చంద్రుడు కలుగునుగాక అంటే కలిగింది, భూమి ఆకాశములు కలుగునుగాక అంటే కలిగాయి. ఆ మాటలలో అంత శక్తి ఉంది. అంత శక్తి కలిగిన ప్రభు ఆయన ఆ గొప్ప శక్తిని తనను విశ్వసించు వారిలో దేవుడు ఆ శక్తిని కూడా పెడతాడు. దేవుడెంత ప్రేమ కలిగిన దేవుడు కదా. అవును ప్రియులారా, ఆయనను ఎవరైతే నమ్ముతారో వారిలో కూడా ఆ శక్తి పనిచేస్తుంది, నిత్యము కార్యసాధకమవుతూ ఉంటుంది. ఆ శక్తి చేత వారనేక అద్భుతాలు చూస్తారు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు చిన్న విషయాల కొరకే ప్రభు దగ్గరికి వెళుతూ ఉంటే దేవుణ్ణి మీరు చిన్నగానే చూస్తున్నారేమో, ఆయన శక్తిని మీరు చిన్నగానే ఊహించుకుంటున్నారేమో. ఒకవేళ ఆయన శక్తిని గనక మీరు పూర్తిగా తెలుసుకుంటే ఆయన అత్యధికమైన కార్యాలు చేయగలడని మీరు నమ్ముతారు. ఆ విశ్వాసం వల్లనే అత్యధికమైన కార్యములు మీ జీవితంలో జరుగుతాయి. అంటే కొలుచుటకు అసాధ్యమైపోతుందంట.
దేవుడు నీ జీవితంలో చేసిన కార్యములు అంత అసాధ్యమైన కార్యములను కూడా ఆయన సాధ్యపరచగలుగుతాడు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు చిన్న విషయము దేవుని దగ్గరికి వస్తూ పెద్ద విషయాలు ఎదురైనప్పుడు మీ సొంత ఆలోచనలతో, నీ సొంత బలముతో చేయడానికి ఎవరిపైన ఆధారపడి ఎవరినైనా ఆశ్రయిస్తూ ఉన్నారేమో. అయితే మీరు గనక నేను గొప్ప దేవుని నమ్ముకొని ఉన్నాను, ఆయన క్రియలు ఆయన కార్యములు అద్భుతమైనవి, అంత గొప్ప సూర్యుని చేసిన ప్రభు నా జీవితంలో ఈ కార్యము తప్పక చేయగలుగుతారని గొప్ప దేవుడిని నువ్వు నమ్మితే, ప్రియ సహోదరి సహోదరులారా, ఉన్నతమైన దేవుడిని నేను కలిగి ఉన్నానని నువ్వు నమ్మితే అంత ఉన్నతమైన కార్యము దేవుడు ఈరోజు నీ జీవితంలో జరిగిస్తాడు. నీవంత గొప్ప విశ్వాసాన్ని కూడా ఉంచుతావు. అప్పుడు మనలో ఉన్న కార్యసాధకమైన తన శక్తి పనిచేయడం ప్రారంభిస్తుంది. ఊహించడానికి కూడా అసాధ్యమైనటువంటి కార్యాలను జరిగిస్తుంది, అత్యధికముగా చేస్తుంది. గమనించండి ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపు దేవుని శక్తిని తెలుసుకున్నాడు. అందువల్లే దేవుని కొరకు నమ్మకముగా జీవించాడు. దేవుని సహాయముతోటి ప్రతి పని కూడా చేశాడు. అందువల్ల దేవుడు యోసేపుకు తోడయుండి ప్రతి విషయంలో దేవుడు యోసేపు చేతిని పట్టుకొని నడిపించాడు. ఆ కాలములో భయంకరమైన కరువు వచ్చింది. సమస్త దేశాలు కూడా కరువుతో వెలవెలలాడిపోయినాయి. ఆ భయంకరమైన సమయంలో దేవుడు యోసేపుకు జ్ఞానం అనుగ్రహించాడు. దేవుడు యోసేపుకు తోడయున్నాడు. అందువల్ల దేవుని జ్ఞానముతో విస్తారముగా పంటను పండించాడు. చూడండి, ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉంది. యోసేపు సముద్రపు ఇసుకవలె అతి విస్తారముగా ధాన్యమును పోగు చేసెను, కొలుచుట అసాధ్యమాయను గనక కొలుచుటకు మానివేసెను అని రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్కరూ కూడా యోసేపు దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఎందుకంటే యోసేపు దగ్గర ధాన్యము ఉంది. ఆకలితో చనిపోతున్నారు చాలామంది. భయంకరమైన కరువు ఏలుతున్న ఆ దినాలలో దేవుని జ్ఞానాన్ని, దేవుని సహాయాన్ని తీసుకున్న యోసేపు మాత్రము సమృద్ధితో ఉన్నాడు. ఆయన దగ్గరకు వచ్చిన వారందరూ కూడా సమృద్ధిని కలిగి ఉన్నారు. ఎవరైతే యోసేపును ఆశ్రయించి యోసేపు దగ్గరికి వచ్చారో వారందరూ కూడా ఆహారము తింటున్నారు, కడుపు నిండా తింటున్నారు, సమృద్ధితో ఉన్నారు. కొలుచుటకు అసాధ్యమైన ధాన్యము యోసేపు పోగు చేయగలిగాడు. ఎవరి శక్తిని బట్టి, ఎవరి జ్ఞానాన్ని బట్టి అంటే కేవలము దేవుని శక్తిని బట్టి, కేవలము దేవుని ఆలోచనను బట్టి, దేవుని జ్ఞానమును బట్టి యోసేపు వారందరికీ కూడా అధికారిగా అయిపోయాడు. వారందరూ యోసేపును ఆశ్రయించారు. వారందరికీ దేవుడు యోసేపును ఆధారముగా చేశాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మిమ్మల్ని కూడా దేవుడు ఆ విధముగా చేయగలడు. ఆయన తన శక్తిని మీలో పెడతాడు. ఆ శక్తి తన కార్యాన్ని మీ జీవితంలో జరిగించడానికి సిద్ధముగా ఉంది. ఎవరైతే ఆ శక్తిని పొందుకుంటారో, తండ్రి నా శక్తి చేత నేను ఓడిపోయాను, మీ శక్తి నాకు కావాలి, మీ బలము నాకు కావాలి, నీ జ్ఞానము నాకు కావాలి, నా శక్తితో నా జ్ఞానముతో నేను అన్ని విషయాలలో ఓడిపోతున్నాను అని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీలో ఎవరైనా దేవుని శక్తి కొరకు ప్రార్థనలో కనిపెడతారో దేవుడు తన శక్తిని వారికి అనుగ్రహిస్తాడు. ఆత్మీయముగా శక్తివంతులనుగా చేస్తాడు. శారీరకముగా శక్తివంతులుగా చేస్తాడు. ఆర్థికముగా శక్తివంతులుగా చేస్తాడు. నిన్ను అనేక మందికి ఆధారంగా చేయబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకో అంటే నీవడిగిన దానికంటే, నీ ఊహించిన దానికంటే అత్యధికమైన కార్యాలు ఈరోజు నీ జీవితంలో జరిగినప్పుడు నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరముగా మార్చబడబోతున్నావు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, నీ శక్తిని చూసుకొని, నీ సామర్థ్యమును చూసుకొని, నీ చదువును చూసుకొని, నీ చుట్టూ ఉన్న పరిస్థితులను చూసుకొని, నీ కుటుంబ నేపథ్యాన్ని చూసుకొని నేనేమి కాదు, నేను పనికిరాను, నేనేమి చేయలేను అని అనుకోవద్దు. దేవుడు నీలో తన శక్తిని పెట్టాడు. ఆ గొప్ప శక్తి కొరకు ప్రార్థించు, తప్పకుండా నువ్వు పొందుకుంటావు. అనేక అద్భుతాలు నీ జీవితంలో నువ్వు చూస్తావు. నీ ఊహలకు అందని, నువ్వు ఉద్దేశించని అద్భుతాలు దేవుడు ఈరోజు నీ జీవితంలో జరిగించబోతున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిరుత్సాహములో ఉన్నారా? నేనేమి చేయలేను అని దిగులు పడుతున్నారా? నా వల్ల కాదు అని అనుకుంటున్నారా? నాకు సాధ్యపడదు అని అనుకుంటున్నారా? ఎంతమంది మిమ్మల్ని నిరుత్సాహపరిచినా, ఎంతమంది నీవు చేయలేవన్నా భయపడిపోకండి. నీవు చేయగలగనివి దేవుడు నీకు తెలియజేస్తున్నాడు. దేవుడు తన శక్తి చేత ఈరోజు నిన్ను నింపబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని శక్తి కొరకు ఎదురు చూసి ఆయన శక్తిని పొందుకోండి. అనేక కార్యాలు మీరు చేయబోతున్నారు. ఈ వాగ్దానము నాతో మాట్లాడింది అన్నవారు ఒక్క నిమిషము నాతో పాటు మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈరోజు మరొక మారు విలేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అడుగు వాటన్నిటికంటే అత్యధికముగా ఇచ్చే మా ప్రియ పరలోకపు తండ్రి, మాకు సహాయము చేయడానికి మరియు మమ్మల్ని ఓదార్చడానికి ఈ లోకములో ఎవరూ లేరు. అయ్యా, మేము పూర్తిగా అందరి చేత విడవబడి ఉన్నాం. అందరూ మమ్మను మర్చిపోయారు. నీవే మా నిరీక్షణాధారము, మా కొండ, మా కోట, మా ఆశ్రయము. అయా, నీ రెక్కల చాటున మమ్మల్ని దాచి నీ దివ్యమైన దీవెనలతో ఆశీర్వదించుము. తండ్రి, మేము అవమానాలకు గురి కాకుండా మమ్మను కాపాడుము. అయ్యా, మాలో ఉన్న అల్ప విశ్వాసమును తొలగించి మా హృదయములను నిరీక్షణతో నింపుము. దేవా, మా దీనస్థితిని మార్చుము. మేము అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికముగా మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మేమెల్లప్పుడూ నిన్ను వెదుకు వారలముగా మమ్మల్ని మార్చుము. నీ పట్ల మాకున్న అచంచలమైన విశ్వాసాన్ని ఈరోజు సంపూర్ణమైన ప్రతిఫలాన్నిచ్చి మమ్మను ఆశీర్వదించుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. దేవా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించుము. ప్రాముఖ్యంగా నా తండ్రి, సంతోష సమాధానాలు లేని కుటుంబాలతో మీరు మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకముగా నీ పాద సన్నిధిలో గోజాడుతున్నాం. దేవా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ప్రతిదినము బిడ్డలు వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారికున్న ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, వారి ప్రతి సమస్యకు సమాధానము దయచేయమని వేడుకొనుచున్నాం. వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. నా తండ్రి, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తున్నారో అయ్యా, వారి ప్రార్థన విజ్ఞాపనలన్నిటినీ మీరు ఆలకించి ప్రతి దానికి జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.